ఆకును మహిళల మదిలో మెదిలే మైదాకును, మహిళల మదిలో మెదిలే మైదాకును, ఆరు బయట పెరిగేటి మైదాకును, ఆకులతో రెమ్మలైన మైదాకును, రెమ్మల కొమ్మలతో పువ్వులైన మైదాకును, రెమ్మ రెమ్మ తెంపినారు, రోటిలో నన్నేసినారు, రోకలితో దంచినారు, ముద్దలాగా మలిచినారు.
ఆకులో ఆకునై పాట పాడితే మస్తు వస్తుంది.
ఆకులో ఆకైనా మైదాకును, మహిళల మదిలో మెదిలే మైదాకును, అందమైన చేతులలో అదిమి పట్టినారు, మగువల చేతులలో ఉండిపోనా, ఈ అడవి దాటిపోనా, ఇచ్చటనే ఉండిపోనా.
ఆ ఉండిపోనా.
పండుగ పబ్బాలకు యాది వస్తను, పెళ్ళి పేరంటాలకు మెరుపు ఇస్తను. పండుగ పబ్బాలకు యాది వస్తను, పెళ్ళి పేరంటాలకు మెరుపు ఇస్తను. ఆకులో ఆకైన మైదాకును, మహిళల మదిలో మెదిలే మైదాకును, మహిళల మదిలోన దిట్టమైన దానను, మగువల చేతులలో మణిపూసలైన మైదాకును, ఆడవారి మదిలో అణిగి మణిగి దాగిన మైదాకును, పరాని పాదాలకు పట్టగొలుసులైన మైదాకును, పరాని పాదాలకు పట్టగొలుసులైన మైదాకును, మరువకు ఓ మహిళ, మరువకు ఓ మహిళ, అందరితో కలిసి ఉంట మహిళ ఓ మహిళ, అందరితో కలిసి ఉంట మహిళ ఓ మహిళ.
ఆకును.